Praise Lord. ఎలా ఉన్నారు అందరూ? క్షేమంగా ఉన్నారా? ప్రతిరోజు వాక్యాన్ని వింటున్నారు, సంతోషం. వాక్యాన్ని విని అనేకులకు కూడా షేర్ చేయండి. వాక్యం బలమైంది, జీవం కలిగింది, మీ జీవితాలు మారుస్తుంది, మీ జీవితాలను కడుతుందని కూడా నేను నమ్ముతున్నాను. ఈరోజు దేవుడు మనతో మరలా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీ గ్రంథాలు మీరు తెరిచినట్లయితే పరిశుద్ధమైన వాక్యాన్ని మనం చూద్దాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, Isaiah chapter forty three verse nineteen. నేను అరణ్యములలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఆమేన్. దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడండి. అరణ్యములో ఆయన త్రోవ కలగజేస్తాను అంటున్నాడు, ఎడారిలో నదులను పారజేస్తానంటున్నాడు. ఈ రెండు విషయాలు ఒకసారి మీరు ఆలోచిస్తే ఈ రెండు కూడా అసాధ్యమైనవే. అరణ్యంలో ఒక రోడ్డు, ఒక ప్లేస్, ఒక దారి కలగాలంటే చాలా కష్టం, ఎవరి వల్ల కూడా కాదు. కారు నల్లమల అడవులని మన దేశంలో లేదా అమెజాన్ అడవులని తెలుసు, దాంట్లో తప్పిపోయినోడు ఎవరు కూడా బయటికి రారు. అటువంటి అడవుల్లో సైతం దేవుడు నీకు ఒక మార్గాన్ని సిద్ధపరుస్తానంటున్నాడు. ఎడార్లు ఎలా ఉంటాయండి? ఫుల్ వాటర్తో ఉంటాయా? ఉండవు కదా. ఎప్పుడు కూడా ఎండిపోయినటువంటి ఇసుక ఏవి కూడా ఉండవు అక్కడ, ఒక చుక్క కూడా దొరకదు మనకి. కానీ దేవుడు అంటున్నాడు, అక్కడ ఏం చేస్తానంటున్నాడు, నీటి ప్రవాహమును, నదులను ప్రవాహిస్తాయట. హల్లెలూయా. ఈరోజు బహుశా నువ్వు దారి తెలియని స్థితిలో, అయ్యా నా మార్గాలన్నీ మూసుకుపోయాయి బ్రదర్, నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, నాకు వేరే ఆప్షన్ లేదు. కొంతమంది అంటారు నాకు చనిపోవడం తప్పితే వేరే ఆప్షన్ లేదు, లేదా ఈ అప్పు నుంచి బయటపడాలంటే నాకున్నది ఏదో ఒకటి అమ్మేసుకోవాలి. కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, బ్రదర్ మా యొక్క ఇల్లు అమ్మాలి ప్రార్థన చేయండి, మా యొక్క పొలం అమ్మాలి ప్రార్థన చేయండి. ఎందుకమ్మా ఎందుకు అమ్ముతున్నారు? అప్పులైపోయాయండి, పిల్లల పెళ్ళిళ్ళు చేశాను అప్పులైపోయాయి, పిల్లల ఎడ్యుకేషన్ కోసం తప్పట్లేదు, వేరే ఆప్షన్ లేదమ్మా అంటే లేదండి, మాకు ఎక్కడి నుంచి కూడా ధన సహాయం రాదండి, ఏదో చిన్న జాబు దాని ద్వారా మేము ఈ కార్యాలు చేయలేమండి చెప్తా ఉంటారు. ప్రభు అంటున్నాడు, అటువంటి స్థితిలో కొత్త మార్గం నీకు తెరవబోతున్నాడు. హల్లెలూయా. దేవుడి దగ్గర మోకరించి ప్రార్థించగలిగితే నూతనమైన కార్యాలు ఆయన చేస్తాడట. ఎవరు జరిగించని కార్యాలు ఆయన జరిగిస్తాడట. ఈరోజు బహుశా నీ ఎదుట అన్ని డోర్స్ అన్నీ కూడా మూసుకుపోయాయేమో, ఒక్క డోర్ కూడా ఓపెన్ లేదు, ఒకటే ఒకటి ఉంది, కానీ అది నీకు హాని చేసే ఒక ద్వారం. అది దాంట్లోంచి తప్పితే నేను ఎక్కడికి వెళ్ళలేనండి. అప్పులు అయిపోయాయి, చచ్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు నాకు. ఎంతోమంది మనం చూడొచ్చు ఈ లోకంలో ఇప్పుడు నా లెటర్స్ రాసి, ఈ మధ్య మరి ట్రెండ్ అయిపోయింది కదా, సెల్ఫీలు తీసి మరి చనిపోతున్నారు. ఏంటండి, నా భార్య నన్ను మోసం చేసింది, నా ప్రియురాలు నన్ను మోసం చేసింది, లేదా నాకు అప్పులు అయిపోయాయి, బెట్టింగ్స్లో పెట్టాను మా తల్లిదండ్రులకు తెలియకుండా, ఈ రోజున తెలిస్తే వాళ్ళు ఫీల్ అయిపోతారు. వేరే ఆప్షన్ లేదండి? ఉంది, నీకు ఒక ఆప్షన్ ఉంది. నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు, ఉన్నాయని అమ్ముకోవాల్సిన అవసరం లేదు. నీ దేవుడు నూతనమైన కార్యము చేస్తాడు. నీ దేవుడు నువ్వు ఊహించని కార్యం చేస్తాడు. అడవుల్లో ఎట్లయితే దారిని కలగజేస్తానంటున్నాడో, ఎడారి వంటి ఒక చుక్క కూడా లేనటువంటి ప్లేస్లో ఎట్లయితే నీటిని రప్పిస్తానంటున్నాడో, నీ జీవితంలో కూడా రూపాయి కూడా అప్పు పుట్టదండి. ఏ ఆప్షన్ లేదు. నాకు ఒంట్లో అనారోగ్యం మొత్తం మొత్తం పాగిపోయిందండి, అది ఆప్షన్ లేదు. క్యాన్సర్ పాగిపోయింది, సమస్యలు వచ్చేసాయి, నేనేం చేయలేను అని బహుశా నువ్వు అనుకుంటున్నావేమో. సహోదరి సహోదరుడా, దేవుడు కార్యం చేయబోతున్నాడు. అడవులు ఎట్లయితే రోడ్డు వేస్తున్నాడో నీ జీవితంలో మూసుకుపోయాయి అనుకున్న ప్రతి ద్వారాన్ని కూడా దేవుడు తెరుస్తున్నాడు. నమ్ము, దేవుడు అద్భుతం చేస్తాడు. నీ అప్పుల సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. వేరే ఆప్షన్ లేదా అంటే ఎక్కడి నుంచి వస్తుందో నేను చెప్పను, నాకు కూడా తెలియదు, కానీ దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు విడిపిస్తాడు. దేవుడు అటువంటి కార్యాలు చేసేది. నోటితోనే ఈ లోకాన్ని సృజించిన దేవుడు నీకు సహాయం చేయలేడా? నిన్ను బయటికి తీసుకురాలేడా? నీ ఇబ్బందుల నుంచి లేవనెత్తలేడా? ఖచ్చితంగా ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. దీన్ని బట్టి ప్రార్థించి, ఎత్తిపట్టి ప్రార్థించు. నాయనా, ఈరోజు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, నా జీవితంలో నెరవేర్చని ప్రార్థించుకుందాం. అవును ప్రభువా, బిడ్డలు తండ్రి సమస్యలను బట్టి దుఃఖిస్తున్నారయ్యా, మాకు వేరే ఆప్షన్ లేదు, వేరే మార్గం లేదు అంటున్నారయ్యా. అయ్యా ఈ సమస్య నుంచి అయ్యా నేను చనిపోవడమే మార్గం అని అనుకుంటున్నారు ప్రభువా, ఉన్నది అమ్మేసుకోవడమే ఈ మార్గం అనుకుంటున్నారయ్యా. అయ్యా మీరు అడవులో దారిని కలుగజేస్తానంటున్నావు, ఎడారిలో నీటిని కలుగజేస్తానంటున్నావు తండ్రి. స్తోత్రాలు. బిడ్డల జీవితంలో అద్భుతాన్ని జరిగించండి, ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించండి అయ్యా. వారు తండ్రి అనుకున్న కార్యాలన్నీ కూడా సఫలపరచండి. మంచి ఆరోగ్యము, శక్తి, బలము, ఆర్థిక పరిస్థితిని అన్నిటినీ ఇవ్వండి తండ్రి. నాయనా ఈ రోజున ప్రయాణాలు, పనులను కూడా బిడ్డల్లో దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుకోమని యేసునామంలో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. Amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.